కాలం 17వ శతాబ్దం. స్థలము మొగల్ సామ్రాజ్య పరిపాలనలోని భారతదేశం. హీరో హరిహర వీరమల్లు, పవన్ కల్యాణ్ పోషిస్తున్న పాత్ర. ఒక ప్రజల రక్షకుడు, చిత్తశుద్ధి కలిగిన దొంగగా, legendary outlaw. ఇతడు ధనవంతుల నుండి దోచి సామాన్యులకు సహాయం చేస్తాడు.
అయితే అతని లక్ష్యం కేవలం దొంగతనమే కాదు. అతడు బ్రిటీష్ మరియు మొఘల్ పాలకుల నుండి భరతమాతకు గౌరవం తీసుకురావాలన్న దేశభక్తితో నిండిన యోధుడు. కథ ముఖ్యాంశాలు. నంబర్ 1. కొనసాగుతున్న మొగల్ పాలనలో సామాన్యులు పీడితులుగా మారిన నేపథ్యంలో వీరమల్లు మొగలులపై తిరుగుబాటు చేయడానికి సన్నద్ధమవుతాడు. నంబర్ 2. అతడి టార్గెట్ కోహినూర్ వజ్రం లేదా మొగల్ రాజభరణాలు లాంటివి. ఇవి చరిత్రలో ప్రాముఖ్యత కలిగి ఉన్నవిగా చూపించబోతున్నాడు. నంబర్ 3. విప్లవ నాయకుడిగా వీరమల్లు పక్కా వ్యూహంతో మొగల్ కోటలోకి చొరబడతాడు. నినువేగా ప్రేమ, వ్యాపార ద్రోహం, అన్యాయం మీద పోరాటం మరియు త్యాగం ఇవన్నీ కథలో భాగమవుతాయి. నంబర్ 5. మొగల్ చక్రవర్తి అర్జున్ రాంపాల్ – possibly playing Aurangzeb role తో చివరగా మోక్షం కోసం జరిగే గొప్ప యుద్ధ సన్నివేశం ఉంటుందనే అంచనా.